ఓకే, ఇంకా మూడు కూడా అయిపోయినాయి. తలా ఒక ప్లేట్లో వేసింది అనమాట.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. అంటే మా వాళ్ళు అందరూ బాగున్నారు, కానీ నేను కొంచెం బాగాలేదు. కొంచెం అంటే హెల్త్ కొంచెం బాగాలేదన్నమాట. అందుకోసం కొంచెం బాగాలేదని చెప్తున్నాను. ఈరోజు అయితే మన ఛానల్లో మా వారు జాయింట్స్ తీసుకొచ్చారు, చికెన్ జాయింట్స్. దాంతో తందూరి చేయబోతున్నాము. పిల్లలు వచ్చేసరికి ఈవినింగ్ స్నాక్ లాగా తింటారనేసి మధ్యాహ్నం టైంలో చేస్తున్నాం అనమాట. ఇప్పుడైతే ప్రాసెస్ చూసేద్దాం. అలాగే ఫస్ట్ టైం కనుక మా వీడియో చూసే వాళ్ళు తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ కూడా పేరు పేరున చాలా చాలా thank you so much. ఇక నుంచి మన వీడియోస్ అయితే రెగ్యులర్గా వస్తూ ఉంటాయి, చూస్తూ ఉండండి.
దీంట్లో
మీకు ఏదైనా రెసిపీ కావాలనుకున్నా తప్పకుండా కామెంట్ చేయండి. Thank you so much మీ అందరికి కూడాను. చెప్పండి.
దీంట్లో చాలా చాలా రోజులైంది అసలు మనం వీడియోస్ పెట్టక.
లాస్ట్ టైం బిర్యానీ పెట్టాం, బిర్యానీ త్రీ టైమ్స్ పెట్టాం అనమాట.
అంటే అంత గ్యాప్ గ్యాప్ ఇచ్చాను అనమాట, కుదరలేదు. ఇప్పటి నుంచి రెగ్యులర్గా వస్తాయి, చూస్తూ ఉండండి.
ఇవి వచ్చేసి హాఫ్ కేజీ. దీన్ని మొత్తం స్కిన్ తీసేసి ఇట్లా ఘాట్లు పెట్టించుకొని వచ్చారు.
కరెక్ట్గా హాఫ్ కేజీ అయినాయి.
ఇది ఇందులో అయితే ఒక అరకప్పు వరకు పెరుగు వేసుకోవాలి. ప్యాకెట్ పెరుగు వేస్తున్నాను నేను. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్. ఇది కొంచెం ముందే కలిపి పెడతాను, ఎందుకంటే కాసేపు మ్యారినేట్ చేస్తేనే మనకి రెసిపీ అనేది బాగా వస్తుంది అనమాట. నేను పెరుగు ప్యాకెట్ తేయడానికి వెళ్ళినప్పుడు ఫ్రిడ్జ్ దగ్గరికి ఏదో మర్చిపోయినా అనుకున్నా, నిమ్మకాయ తేలేదు, ఇప్పుడు గుర్తొచ్చింది. టేస్ట్ సరిపడా ఉప్పు, అలాగే కారం. మీకు ఇష్టం ఉంటే గరం మసాలా వేసుకోండి, నేనైతే వేయట్లేదు. ఓన్లీ ధనియాల పొడి యాడ్ చేస్తాను. కారం కూడా ఈ రెసిపీకి పెద్దగా ఎక్కువేం అవసరం లేదు. టమాటో కెచప్ కానీ లేదంటే ఇంకే ఆనియన్ లెమన్తో కూడా తినేస్తారు పిల్లలు, అందుకే ఎక్కువ వేయలేదు. అందులోనే స్పైసీగా ఉంటుంది మా కారం కొంచెం, కాబట్టి నేను చాలా తగ్గించి వేశాను. ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే ధనియాల పొడి. తందూరి మసాలా కూడా దొరుకుతుంది బయట, కాకపోతే నేను బయట ఏం వాడను, అసలు గరం మసాలానే వాడను ఇంట్లో చేసి ఎప్పుడన్నా ఒకసారి. ధనియాల పొడి ఎక్కువ యూజ్ చేస్తాను కాబట్టి ఇంకా అదే వాడతాను అన్ని వంటల్లోకి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, పెరుగు, ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి వేసేసుకొని కొంచెం నిమ్మకాయ పిండాలి. ఇది కలిపిన తర్వాత లాస్ట్లో పిండుతాను. ఎలాగో ఫ్రిడ్జ్లో పెడతాం కదా, మనకి ఇది బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక ట్వంటీ థర్టీ మినిట్స్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే మసాలా మొత్తం బాగా పీసెస్కి అంతా పడుతుంది. బాగా మ్యారినేట్ అయితే మనకి పీస్ కూడా జ్యూసీగా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది, తొందరగా కుక్ అవుతుంది అనమాట.
యాక్చువల్లీ ఇవి ఆన్లైన్లో కూడా తెప్పించుకుందామని చూసా, కానీ ఈ రోజు డెలివరీ లేదు, రేపటికి ఉంది, రేపు మార్నింగ్కి ఉంది.
మీకు
మరి ఎందుకు పక్కనే చికెన్ షాప్ అని చెప్పి వెళ్ళినా. కాకపోతే కొంచెం ఆన్లైన్కి బయటికి మనకి రేట్ తేడా ఉంటుంది. ఏమో వన్ ఎయిటీ రూపీస్ అయినాయి ఆన్లైన్లో. ఎంత, టూ సిక్స్టీయా టూ సిక్స్టీ ఏమో చూపించింది.
ఇట్లా అనమాట.
అది చార్జెస్ అవి ఉంటాయి
ఫస్ట్ దీన్ని నేను బాగా మ్యారినేట్ చే పెద్దగా ఇంగ్రీడియంట్స్ ఏం వేయలేదు. మీకు కావాలంటే గరం మసాలా లేదంటే తందూరి మసాలా వేసుకోమని చెప్పాను కదా, మీకు ఇలా చేసినా సేమ్ ఫ్లేవర్ వస్తుంది. కావాలంటే యాడ్ చేసుకోండి. ఫస్ట్ దీంట్లో మనం ప్యాన్లో ఫ్రై చేసుకున్న తర్వాత మనకి గ్రిల్ ఉంటుంది కదా, దానిపైన పెట్టుకొని కాల్చుకోవాలి. ఎక్కువసేపు ఏం అవసరం లేదు, అంత అవసరం లేదు. స్టవ్ మీద పెడితే పుల్కాలు ఇలాంటివి క్యాన్సర్ వస్తుంది అంటారు. కాకపోతే ఎక్కువసేపు కాకుండా ఎక్కువసేపు ప్యాన్లో ఫ్రై చేసుకొని కొంచెం ఆ స్మోకీ ఫ్లేవర్ కోసం మనం గ్రిల్ మీద పెట్టుకోవచ్చు.
గ్రిల్ మీద.
కలర్ కూడా కొంచెం స్టవ్కి ప్యాన్కి తేడా ఉంటుంది. అది మొత్తానికైతే కలిపేశాను. దీన్ని పక్కన పెట్టి తర్వాత ఫ్రై చేసుకోవడం చాలా సింపుల్, టేస్ట్ మాత్రం బాగుంటుంది. డైట్ చేసే వాళ్ళకైతే ఒక పీస్ తింటే చాలు, కడుపు నిండిపోతుంది అనమాట. మొత్తం కలిపేసిన తర్వాత ఒక హాఫ్ లెమన్ అయితే మొత్తం ఇలా పిండుకొని ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం. మళ్ళీ ఫ్రై చేసేటప్పుడు చూపిస్తాను.
ఓకే, ఒక చాలాసేపు పెట్టినాం అనుకుంటా.
కూల్ ఉంది, స్టవ్ మీద పడిద్దని. ఓకే అండి, చికెన్ అయితే దాదాపు టూ అవర్స్ పైన అయిపోయింది మ్యారినేట్ చేసి. ఈవినింగ్ అయిపోయింది, పిల్లలు కూడా వచ్చారు కాబట్టి ఫ్రై చేస్తున్నా.
ఫ్రై చేసేసి మనం మన గ్రిల్ మీద కూడా పెట్టాలిగా.
ఇందులో మంచిది ఇట్లయితే ఓకే, అవసరం లేదనుకుంటే లేదు, చూద్దాం లాస్ట్.
ఓకే, ఇప్పుడైతే మనం గ్రిల్ మీద ఒకసారి అటు ఇటు ఒకసారి ఫ్రై చేసుకుంటే మనకి అదే స్మోకీ ఫ్లేవర్ వాయిస్.
ఏంటి అక్క తినలేదన్నా? మెత్తగైనా డస్ట్బిన్లో పోసేసి ఇచ్చే బాక్సెస్ అన్నీ.
ఓకే, ఇంకా మూడు కూడా అయిపోయినాయి. అలా ఒక ప్లేట్లో వేసింది అనమాట. ఓకే, మా దీవెన్ బాబాను, వీడు మా అక్క కొడుకు, జాబ్ చేస్తూ ఉంటాడు ఇటే అనమాట. వాడు తిరిగేది వచ్చిండు. వాడికి వచ్చినందుకు ఇవాళ టేస్ట్ చూడాలి తప్పదు, కంపల్సరీ చెప్పాల్సిందే. తినమే కాదు టేస్ట్ కూడా చెప్పాలి.
బాగుంది.
బాగుందట. మా దీవెన్ బాబు ఇంకా టేస్ట్ చేయలేదు,
ఆలోచిస్తుంది చేయాలా లేదా అని.
కాలు మీద కాలు వేసిండు. Come on fast.
ఏం చెప్పాలి మా గురించి?
బాగుందా? Okay, thank you. ఈయన పేరేంది? అన్న కాదురా, నీకు బావ అవుతాడు. అన్న అంట, అన్న. అందరూ అన్నలే ఇక. అన్నల్ని అన్న అని, బావని అన్న అని.
అందరూ
అన్నల అందరూ అన్నలే, బావ ఒక్కడే.
అదే అంటున్నా, బావని కనీసం బావని అంటే అన్నే అనుకో. ఓకే మరి, thank you, thank you so much for watching. Bye bye Deven. దీవెనమ్మ ఇంకా రాలే, ఆమె స్నానానికి వెళ్ళింది. వీడు స్నానం చేయకుండానే తినేస్తాడు.
ఉండగానే.